ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళి తిరిగి రావడం ఎలాగా అన్నది తెలియక అందరూ చుట్టుముట్టి ఒకేసారి బాణాలని కత్తి డాలుతోటి ఎదుర్కోవడంతో అభిమన్యుడు మరణించాడని, అయితే పాండవులు ఎవరూ కూడా పద్మవ్యూహంలోకి వెళ్లకుండా సైంధవుడు అక్కడ ఉండి అడ్డుపడ్డాడు. అతనికి ఇచ్చిన వరం వల్ల వాళ్ళందరినీ కూడా పరమేశ్వరుడు సైంధవుడికి ఇచ్చిన వరం వల్ల ఒక్కరోజు యుద్ధంలో వాళ్ళని ఆపగలిగాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న తర్వాత అర్జునుడు సైంధవుణ్ణి చంపేస్తాను రేపటి సూర్యో సూర్యాస్తమయం అయ్యే లోపల అని చెప్పి ప్రతిజ్ఞ చేశాడు. చాలా ఉద్వేగంతో ఉన్నాడు. అర్జునుడు ప్రశాంతపడ్డాక కృష్ణ పరమాత్మ వెళ్ళి, అర్జున, అంత చటుక్కున ప్రతిజ్ఞ చేసేసావు, నేను పక్కనే ఉన్నాను, కనీసం నాతో ఏమైనా ఒక మాట ఆలోచించావా? ఆ ప్రతిజ్ఞ చేసే ముందు రాజులందరూ అక్కడే ఉన్నారు. సాహసంతో ఎంత ఆపదను తెచ్చిపెట్టే ప్రతిజ్ఞ చేసావు. సైంధవుణ్ణి చంపేస్తానని ఊరుకోలేదు, రేపు సూర్యాస్తమయం సూర్యాస్తమయం అయ్యే లోపు చంపేస్తానని అక్కడితో కూడా ఆగక చంపకపోతే గాండీవం పట్టుకుని అగ్నిలో దూకేస్తాను అన్నావు. అది అంత తేలికైన పనా? అవతల వైపు ఉన్నవారు సామాన్యుల? సర్వసైన్యాధిపతి ద్రోణుడున్నాడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, అరవీర భయంకరుడైన అశ్వత్థామ, కృపాచార్యుడు, సోమదత్తుడు, కర్ణుడు అందరూ ఉన్నారు కదా. ఇంతమంది ఉన్నప్పుడు నీకు చిక్కకుండా సైంధవుని తీసుకువెళ్ళి యుద్ధంలో ఎక్కడో చివరగా పెడితే వాళ్ళందరూ అడ్డుకుని ఆ సైంధవుని దాకా వెళ్ళడానికే సమయం సరిపోకపోతే ఈలోగా సూర్యాస్తమయం అయిపోతే వాళ్లకు చాలు, ఇంకేమున్నది, యుద్ధం అయిపోయింది. వాళ్ళు నిన్నేమీ లెక్క చేయలేదు. నువ్వు సూర్యాస్తమయం అయ్యే లోపల సైంధవుని చంపలేకపోతే పరిస్థితి మనకి వ్యతిరేకమైపోతుంది. ఎంతో ప్రమాదకరమైన ప్రతిజ్ఞ చేసావు, ఎంత ఆపద వచ్చేస్తుంది, సాహసంతో కూడిన ప్రయత్నం, నన్ను ఒక్క మాట అడిగి ఉండాల్సింది అన్నాడు. ప్రతిజ్ఞ చేసిన అర్జునుడు బాగానే తేలిగ్గా హాయిగా ఉన్నాడు. ఎలా నెరవేరుతుందని కృష్ణ పరమాత్మ బెంగపెట్టుకున్నాడు. అంటే భక్తుల కోసం ఆయన పడే పరివేదన ఎలా ఉంటుందో చూడండి ఇక్కడ. కృష్ణుడు మాట్లాడిన మాటలకి అర్జునుడు అన్నాడు, కృష్ణ, వాళ్ళకి నేనేమిటో తెలుసు, వాళ్ళేమిటో నాకు తెలుసు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం నీ సహకారం ఉండగా నేనన్న ప్రతిజ్ఞ ఎందుకు అవదు? భక్తుడు ఆయన చూసుకుంటాడని నమ్మకంతో తేలిగ్గా ప్రతిజ్ఞ చేసేశాడు. భగవంతుడు బెంగపెట్టుకున్నాడు. జయద్రథుని చంపాలని ఒకసారి నిర్ణయం చేసుకున్న తర్వాత వెంటబడి చంపాలని ప్రయత్నం చేసి బాణాలను ఎక్కుపెట్టి విడిచిపెడుతూ ఉంటే ఎదుటిపక్షంలో సైంధవుని రక్షించి నాకు ఎదురు నిలిచే వీరులు ఉంటారా? రణరంగంలో ఎవరైనా వస్తే చతురంగ బలాలను తుడిచిపెట్టేస్తాను అన్నట్టు. కౌరవ సైన్యంలో వీరులు ప్రయోగించే అస్త్రాలు నేను ప్రయోగించే దివ్యాస్త్రాలకు ఎదురు రాగలిగావా? నువ్వు చూస్తూ ఉండు, ద్రోణాచార్యులు మిగిలిన వీరులందరూ చూస్తుండగా సైంధవుని తల నరికేస్తాను. ప్రాణకోటి మొత్తం నిలబడ్డా రేపు సూర్యాస్తమయం అయ్యే లోపల సైంధవుని తల నరికేస్తాననడంలో అనుమానం లేదన్నాడు. ఇప్పుడు తన ప్రతిజ్ఞను ముందుకు తీసుకుని వెళ్ళాడు. నీ మీద, గాండీవం మీద, దివ్యాస్త్రాల మీద ఒట్టు, రేపు సూర్యాస్తమయం లోపల ఎలాగైనా చంపేస్తాను అన్నాడు. అంత కచ్చిగా ఉంది అర్జునుడికి. కృష్ణ పరమాత్మ భయపడుతున్నాడు అంటే భక్తుణ్ణి కాపాడాలి కదండి, అందుకని.
అందుకే అర్జునుడు అంటున్నాడు, మళ్ళీ మొదలెట్టావేమిటి నీ ధైర్యం అంటావేమో. కృష్ణ, మూడు విషయాలను చూసుకుని నీ ధైర్యంతో ఉన్నాను. గాండీవం నా చేతిలో ఉంది, నేను యుద్ధం చేసేవాణ్ణి, రథాన్ని గుర్రాలను తోలేవాడివి నువ్వు. నీ వంటి సారథి ఉండి నేను యుద్ధం చేస్తుండగా హరుడైన మనకు ఎదురు వచ్చి నిలబడతాడా? పరమాత్మ, నేను ఒక మాట చెప్తాను విను. నువ్వు పూనుకుని నాకు కావలసినవన్నీ తీర్చడానికి సిద్ధంగా ఉండగా నేను ఏమంటే అది మాత్రం నాకు లోటు. సూర్యాస్తమయానికి ముందు సైంధవుని చంపేలా చేయవలసిన విషయం పరమాత్మ ఆలోచించుకోవాలి, దానికి వ్యూహాన్ని రచించుకోవాలి. నాకేమిటి, నువ్వు ఉన్నావు, అదే నాకు ధైర్యం అన్నాడు. ఉన్నాడని నమ్మిన భక్తుని భగవంతుడు కాపాడుకోవాలి. నమ్మకం ఉన్న భగవంతుని కోసం భక్తుని కోసం భగవంతుడు ఎంత ఆర్తి పొందుతున్నాడన్నది మనకి ఈ ఘట్టం తెలుస్తోంది. చాలా ఆశ్చర్యకరంగా కూడా ఉంటుంది కదండి. నేను దేనినైనా ప్రయత్నిస్తాను, నేను నీ ఆధీనంలో ఉన్నాను కాబట్టి నేను అనుకున్నది చేస్తావు. నేను చేసిన ప్రతిజ్ఞకు ఏ ప్రతిబంధకము లేకుండా ఎలా నిర్వర్తింపబడుతుందో, ఎలా నా శౌర్యం ప్రదర్శించడానికి అవకాశం కలుగుతుందో చేయించవలసిన కర్తవ్యం నీది. చేసే నువ్వు ఉండగా బెంగ నాకెందుకు కృష్ణ అన్నాడు. ఇప్పుడు రేపు సూర్యాస్తమయానికి ముందు సైంధవ వధ ఎలా జరగాల్సింది అని బాధపడవలసింది ఎవరండి? శ్రీకృష్ణ పరమాత్మే. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే కృష్ణ, నువ్వు కాపాడకుండా సైంధవ వధ జరగదు. మమ్ము కాపాడే భారం వహించవు. ఎందుకు నిలబడ్డావు? పొద్దుపోతోంది, పొద్దున్నే చాలా ప్రయత్నం చేయాలి. రేపు నువ్వు చాలా శ్రమ పడాలి. నా చేత సైంధవ వధ చేయించాలి. వెళ్ళి పడుకో, నేను పడుకుంటాను అన్నాడు. ప్రతిజ్ఞ చేసినవాడు ధైర్యంతో కృష్ణుని వెళ్ళి పడుకో, రేపు ఉదయం తేరు సిద్ధం చేసుకుని వచ్చేయని మనం యుద్ధానికి వెడదామంటున్నాడు. ఏంటి అంటే ఇవాళ నేను పడుకుంటే రేపు సైంధవ వధ చేయడానికి కావలసిన వ్యవస్థ ఆయన చేస్తాడన్న ధైర్యం. ఆశ్చర్యపోయిన కృష్ణ పరమాత్మ భక్తునికి భగవంతుని పట్ల ఉన్న అపారమైన నమ్మకంని మనసులో ప్రహుష్టం పొందినవాడే అభిమన్యుని తల్లి సుభద్రను ఉత్తరను బాగా ఓదార్పు పొందేటట్టుగా మాట్లాడాడు. ఏం మాట్లాడుతున్నా ఓదారుస్తున్నా ఆయన మనసు అర్జునుని ఎలా రక్షించుకోవాలి, రేపు సైంధవవధ ఎలా అవుతుంది, కురువీరులను ఎలా ఎదుర్కోవాలి అనే దాని మీదే ఉంది. అర్జునుడి మందిరానికి వెళ్ళి మంచినీళ్లు తెప్పించి ఆచమనం చేసి ఏకాంతమైన స్థలంలో కూర్చుని దర్భలతో సయ్య ఏర్పాటు చేసి దాని మీద ఆయుధాలను ఉంచి పూజించి అర్జునుతో, నువ్వు ప్రతిరోజు రాత్రివేళ గెలుపు కోసం త్రయంబక పూజ చేసి పడుకుంటావు కదా, ఇవాళ ఎందుకు పూజ చేయలేదు అని అడిగాడు. అభిమన్యుని మరణవార్త ప్రతిజ్ఞ చేసిన ఒత్తిడిలో మనసు చెదిరి భీమాదులు కృష్ణుడు మాట్లాడడంలో కొంచెం తేటపడి నిద్రపోదామని పడుకుంటున్నాడు తప్ప ఆ రాత్రి పూజ చేయలేదన్న విషయం మర్చిపోయాడు. అప్పుడు అర్జునుడు పాదాలను కడుక్కుని ఆచమనం చేసి శివారాధనకు బదులు కృష్ణ పరమాత్మని ఎదురుగా కూర్చోపెట్టి శంకరునికి పూజ చేసేటప్పుడు ఇచ్చే విధంగా గంధపుష్పాలను ఇచ్చి పూజ చేశాడు. అంటే శివుడైనా విష్ణు విష్ణుమూర్తి అయినా ఒక్కటే అనే విషయం మనకి ఇక్కడ తెలియజేస్తోంది మహాభారతం కదండి. ఆయన వేరు ఈయన వేరు. కొంతమంది ఉంటారు, సోమవారం శివాలయానికి పెడతాను, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం అయ్యప్ప స్వామి, గురువారం బాబా గారి దగ్గరికి, శుక్రవారం అమ్మవారి గుడికి, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి, ఆదివారం సూర్యనారాయణమూర్తి గుడికి, ఇలాగ రోజు ఏ దేవుళ్ళకి ఆ రోజు ఇష్టమో ఆ రోజు సంబంధించిన ఆలయానికి వెళ్తూ ఉంటుంటారు. అయితే అది నమ్మకంతో పెడతారా అపనమ్మకంతో పెడతారా అనేది వేరే విషయం. రోజు నేను గుడికి వెళ్తున్నాను అని నలుగురికి చెప్పుకోవడం గొప్ప అనుకుని పెడితే అది వ్యర్థం అవుతుంది. భగవంతుడు ఉన్నాడు, ఆయన మనకి మంచి చేస్తాడు అంటే అనేక మంది భగవ భగవంతులని మనం దర్శించేసి మొక్కు వేసుకోక్కర్లేదు. మనం ఎవరినైతే నమ్ముతున్నామో వాళ్ళకే మన బాధ గురించో, మన సుఖం గురించో, కష్టం గురించో, ఎవరికైనా మన ఇంట్లో వాళ్ళకి నా అన్న వాళ్ళకి ఎవరికైనా ఆపద వస్తే వాళ్ళ గురించో చెప్పుకుని బాధపడితే ఆ నమ్ముకున్న ఒక్క దేవుడు కూడా చక్కగా రెండో రోజుకే అన్నీ తగ్గిపోయి కష్టాలన్నీ తగ్గిపోయేటట్టుగా చేస్తాడు. కాబట్టి ఎవరెవరు ఎవరిని కొంతమంది ఇంకొంతమంది ఏం చేస్తారో తెలుసా అండి, ఏ బుధవారమో అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళాలి, ఆ రోజు ఏదో పని ఒత్తిడో లేకపోతే లేవడం లేటుగా లేచాడో ఏదో ఉంటుంది కదండి. ఆ రోజు కనుక గుడికి వెళ్ళలేదనుకోండి, వాడి కర్మ కొద్దీ ఆ రోజు ఏదైనా కొంచెం స్కూటర్ మీద నుంచి హడావుడిగా పెడుతుంటే పడిపోవడము, లేకపోతే ఏదైనా గీరుకోవడము, అలాంటిది ఏదైనా జరిగితే ఏమంటారో తెలుసా అండి, ఇవాళ అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళలేదు, ఆయనకు కోపం వచ్చింది అందుకే నన్ను ఇలా చేశాడు అంటారు. ఆయనకు కోపం రావడం ఏంటండి? గుడికి వెళ్ళకపోతే కోపం తెచ్చుకోవడం, గుడికి వెడితే కోపం తెచ్చుకోకపోవడం అనేది ఉండదు భగవంతుడికి. మనస్సులో మనస్ఫూర్తిగా ఎటువంటి కల్మషము లేకుండా నువ్వు పూజిస్తున్నావా, నన్ను స్మరిస్తున్నావా లేదా అన్నదే చూస్తాడు. అంతేగాని గుళ్ళోకి వెళ్ళి నువ్వు కొబ్బరికాయ కొట్టేసి ఒక చెక్క పెద్దది ఇస్తాడా చిన్నది ఇస్తాడా అని చూసి ఓ రెండు రూపాయలు వెతికి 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 వేసి ఆ పూజారి గారికి తీర్థం ఇంకేమైనా ప్రసాదం ఉందేమో చూసుకుని అది ఇచ్చుకునేటట్టుగా చేసుకుని వెళ్ళేటటువంటి భక్తులకి భగవంతుడు దర్శనము ఇవ్వడు, వాళ్ళని రక్షించడు. నువ్వు మనసులో ఎప్పుడూ భగవంతుడిని పూజిస్తూ అన్ని పనులు ఇంట్లోవి చేసేసుకుంటూ ఎప్పుడూ ఆయనే గతి అన్నట్టుగా ఉన్నావంటే నువ్వు అడక్కపోయినా పరమేశ్వరుడు నిన్ను రక్షిస్తూనే ఉంటాడు. కాబట్టి ఇక్కడ అర్జునుడు అంత నమ్మకంగా వెళ్ళి ఉన్నాడనమాట. కాబట్టి భగవంతుడైనటువంటి కృష్ణ పరమాత్మ ఆయనకి పూజ చేశాడు. పరమేశ్వరుడికి శివుడికి చేయవలసిన పూజని ఆయనలో ఇన్ని చూసుకుని పూజ చేసేటప్పుడు ఇచ్చే విధంగా గంధపుష్పాలను ఇచ్చి పూజ చేశాడు అన్నారు. ఆ రాత్రి పాండవ శిబిరంలో ఉన్న వాళ్ళకి ఎవరికీ నిద్రపట్టలేదు. ఏ కారణం చేతనైనా అర్జునుడికి వేళపట్టున విజయం లభించక సూర్యాస్తమయం లోపల సైంధవుణ్ణి సంహరించలేకపోతే ఎంత ప్రమాదం జరుగుతుంది. ఒక్క రోజులో చంపేయాలి, లేకపోతే అర్జునుడు అగ్నిలో ప్రవేశిస్తాడు. ఏదే ఆవేశంలో అన్నా నేను తప్పుకుంటాడా అంటే అసత్యవాది కాదు. అప్పుడు మన గతి ఏమవుతుంది? మనం చేసిన మంచి పనులు ఏమైనా ఉంటే వాటి ఫలితం చేత సూర్యాస్తమయం లోపల అర్జునుడు సైంధవుని పడుగొట్టుగాక అని అందరూ దేవతలను ప్రార్థన చేసి ముఖ్యమైన శుభప్రదమైన గ్రంథాలను తీసుకువచ్చి పూజించి నమస్కరించి అర్జునుడు గెలవాలని కోరుకున్నారు. రేపటి రోజు పదివేల మంది ద్రోణాచార్యులు యుద్ధరంగంలో వచ్చి నిలబడినా కూడా అందరినీ గెలిచి సూర్యాస్తమయం లోపల సైంధవుని సంహరించగలగలిగిన శక్తిని అర్జునుడికి కట్టబెట్టండి అని అన్ని శిబిరాలలో ఉన్నవాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. కృష్ణుడు అర్జునుడిని హాయిగా నిద్రపోమని చెప్పి కృష్ణ పరమాత్మ తన భవనానికి వెళ్ళి రథసారథి అయిన దారకుని పిలిచి, అర్జునుడు రాజులందరూ వింటూ ఉండగా ఎంత ప్రతిజ్ఞ చేశాడో చూడు, అదేమైనా తేలికైన విషయమా, ఎలా నెరవేరుతుందో అన్నాడు. సేనలన్నిటినీ ఓడించి సూర్యాస్తమయం లోపల సైంధవుని పడగొట్టడం చాలా కష్టమైన విషయం. ఇవన్నీ ఎలా జరుగుతాయి? జరగకపోతే ఎటువంటి దురదశ ప్రాప్తిస్తుంది? నాకు ఎంతో ఇష్టమైన అర్జునుడు నా శరీరంలో అర్ధభాగం అతని శరీరంతో ఉంటేనే నేను జీవించగలను. అర్జునుడు అగ్నిప్రవేశం చేసి శరీరం విడిచిపెడితే నేను మాత్రం శరీరంతో ఉంటానా? ఇంకా నాకెక్కడి జీవితం? అతనికి ఏమైనా అయితే నేను శాశ్వతంగా నిందపడిపోతాను. అన్నీ తలుచుకుంటుంటే నాకు చాలా బాధగా ఉంది. దారుక, ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యాస్తమయం లోపల సైంధవుని సంహరించి తీరాలి. రౌద్రరసం ఉట్టిపడేటట్టుగా అంత భయంకరమైన యుద్ధం చేస్తాను. శైబ్య, సుగ్రీవ, మేఘపుష్ప, వలాహకము అనే గుర్రాలను బంగారు దండలతో అలంకారం చేసి గరుడ ధ్వజాన్ని నిలిపి చక్రము, గదా, సారంగము నాకు సంబంధించిన యుద్ధ పరికరాలను పెట్టి రథం సిద్ధం చెయ్యి అన్నాడు. అనగానే అవసరమైతే అర్జునుని ప్రాణాలతో ఉంచడానికి రేపు కృష్ణుడే యుద్ధం చేసి కురు బలగలాన్ని పడగొట్టి సైంధవులను చంపడానికి సిద్ధపడుతున్నాడు అన్న విషయం తెలుసుకున్నాడు. భగవంతుణ్ణి నమ్మాలి. నమ్మిన వాడిని కాపాడుకో కాపాడుకోవడం కోసం ఆ భగవంతుడు ఎంతో పరితాపాన్ని పొందుతూ ఉంటాడండి. భగవంతుని అనుగ్రహం అంత గొప్పగా ఉంటుంది. భక్తుని పట్ల భగవంతునికి ఉండే ప్రేమకు పరాకాష్ట అదే. దారకునితో చెప్పి అర్జునుడి దగ్గరకు వెడితే హాయిగా నిద్రపోతున్నాడు. శ్రీకృష్ణుడు అర్జునుడికి కల వచ్చేటట్టుగా చేసి తను ఆ కలలోకి వెళ్ళి పడుకున్న పాన్పు మీదనే తాను కూర్చుని అర్జునుడిని నిలబెట్టి, ఓ అర్జున, నువ్వు మనసులో ఏ విధమైన శోకాన్ని పొందకు. భక్తుని కోసం ఎంతో ఆర్తిగల పరమాత్మ సైంధవుని చంపాలని ఎక్కడ బెంగ పెట్టుకుంటున్నాడో, ఎంత నిద్రపోతున్నా ఎలా చంపాలన్న ఆలోచనలు ఉండి ఉంటాయి కదా అని ఆలోచించకు. ఆ నిద్రలోనే అర్జునుడి దగ్గరకు వెళ్ళి కలలోనే సమీపించి శోకం ఎవరిని పట్టుకుంటుందో వారికి సరైన ఆలోచన రాక విజయం సాధించలేరు. నువ్వు శోకాన్ని విడిచిపెట్టు, అప్పుడు శత్రువులను నశింపజేయగలుగుతావు అన్నాడు. ఎంత సైన్యం వెనక దాగి ఉన్నా సైంధవుని చంపకపోతే నేను తట్టుకోలేను, నా దుఃఖం ఆగదు. ద్రోణాదులు అడ్డు వస్తారు కదా, ఎలా సాధించడం? నేను ప్రతిజ్ఞ చేశానని తెలుసుకున్న గురువు ద్రోణాచార్యుడు పెద్ద వ్యూహాన్ని రచించకుండా ఉండడు. దుర్యోధనుడు, కర్ణుడు మొదలైన వారందరినీ దాటి వెళ్ళి సైంధవుని చంపాలని అంటుంటే శ్రీకృష్ణ పరమాత్మ నువ్వేమీ బెంగపెట్టుకోవద్దని చెప్పి ఆచమనం చేసి తూర్పుముఖంగా కూర్చునేలా చేసి అర్జునుడితో, ఈశ్వరుని దగ్గర అద్భుతమైన పాశుపతాస్త్రం ఉంది, పరమేశ్వరుని మెప్పించి పొందగలిగితే నీ శపథం కూడా నెరవేరుతుంది. మంత్రసహితంగా అస్త్రాన్ని నీ గుప్పిటి ధరించవలసిన ఉన్నదని చెప్పి దేవదేవుని మనసులో బాగా ధ్యానం చేయమని చెప్పాడు. శంకరుని గొప్ప ధ్యానం చేస్తుండగా శ్రీకృష్ణ పరమాత్మ అలాగే చేతితో పట్టుకుని ఆకాశంలో బయలుదేరి వెళ్ళిపోతుంటే మార్గమధ్యంలో అనేక సరోవరాలు, నదులు, పూల తోటలతో ఉన్న కుబేరుని విహారక్షేత్రం దాటి కైలాసంలో ఒక మణిమయ భవనంలో ప్రమదగణాలతో పార్వతీదేవితో సభ తీర్చి ఉన్న పరమేశ్వరుని నమస్కరించి సేవించి ఓంకార పలికి పలికి సాష్టాంగ నమస్కారం చేస్తే శంకరుడు నర నారాయణులను ఆపి అపారమైన దయ కలిగిన వాడే చిరునవ్వు చిందుతూ ముఖంతో మధురమైన మాటలను పలకరిస్తూ, మీ ఇద్దరూ ఏ కోరికతో ఇక్కడికి వచ్చారో దాని గురించి ఏ విధమైన ఉద్వేగము అనుమానము లేకుండా చెప్పండి, మీ కోరిక నేను తీరుస్తాను అన్నాడు. ఇద్దరూ కలిసి శివుని స్తోత్రం చేశారు. శివుని విశేష గణాలను ప్రస్తుతి చేశారు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని మూడు కన్నులు గలవాడా, దేవతల శత్రువులైన రాక్షలు రాక్షసుల్ని మర్దించేవాడా అని పొగిడారు. ఈ విశ్వంతా నీవే ఉన్నవాడా, పాములను ఆభరణంగా ధరించేవాడా, భక్తులను పోషించేవాడా, పరమ భాగవతోత్తముల వారు మహర్షులు చేసే స్తోత్రాలను మనసు కరిగించి నిలిపించేవాడా, మన్మధుని ఉద్ధతిని అణిచినవాడా, జనన మరణాదులను దాటినవాడా, ఏ వికారము లేనివాడా, అపారమైన గుణాలకు నెలవైనవాడా, శుద్ధ సత్వ స్థితిలో ప్రకాశించేవాడా, లోకంలో సృష్టి స్థితి లయకు కారణమైనవాడా, ప్రకృతి పురుషాలకు ఆలంబమే అటువంటి వాడా, కాలమంతటికీ ఆధారమైనవాడా, ఓ పరమేశ్వర, నీకు మేమిద్దరము నమస్కరిస్తున్నామని అన్నారు. అర్జునుడు పరమశివుడి వంకే చూస్తే శ్రీకృష్ణుడు తను రాత్రి అలదని చందనము వేసిన పూలదండలు శంకరుని మీద కనబడ్డాయి. శివకేశవులు ఇద్దరూ రెండు కాదు, శివుడే కృష్ణుడు, కృష్ణుడే శివుడు అన్నది ఒక్కడే అని చెప్పడానికి తిరుగులేని సాక్ష్యాన్ని చూపిస్తున్నారు. శంకరుడు కృష్ణార్జునుల వంక చూసి, అక్కడ అమృతమయమైన పద్మ సరోవరం ఉంది, అక్కడ నా ధనస్సు దానికి సంబంధించిన బాణాలు ఉన్నాయి, తీసుకుని రమ్మనమన్నాడు. ఇద్దరూ కూడా వెళ్ళి వద్దామనుకుంటే ఒక పాముల జంట విషాన్ని చిమ్ముతూ కనపడింది. వాళ్ళు శంకరుని ధ్యానం చేస్తూ శతరుద్రీయమును జపంగా చేయగా రెండు పాయలుగా ధనస్సు విల్లుగా మారిపోయాయి. వాటిని తీసుకుని వెనక వచ్చి అక్కడ పెట్టిన తర్వాత అక్కడికి ఒక పిల్లవాడు వచ్చాడు. నలుపు ఎరుపు రంగులతో ఉన్న ఆ పిల్లవాడిని చూసి ధనస్సును నిలబెట్టి బాణాన్ని సంధించడానికి వింటినారు లాగుతుంటే అర్జునుడు తదేకంగా ఆ ధనస్సు వంక బాణం వంక చూశాడు. ఆ సమయంలో శంకరుడు సమర్ సమంత్రంగా అర్జునికి పాశుపతాస్త్రం ఉపదేశం చేశాడు. ఉపదేశం పొందిన తర్వాత ఎంతో సంతోషంగా చూశాడు. మీరు ఏం లక్షణం కోసం పాశుపతాస్త్రాన్ని పొందాలనుకుని ఈ కైలాసానికి వచ్చారో అది పొందుతారని చెప్పినప్పుడు ఆనందంతో ఆనందపడిపోయిన కృష్ణుడు తిరిగి కైలాస పర్వతం నుంచి వస్తూ శంకరుని పాదాలకు కృష్ణ పాదాలకు కృష్ణార్జునులు ఒకటికి పదిసార్లు పడమటి విభాగం తగిలేటట్టుగా నమస్కారం చేసి ఆయన దగ్గర పరమ ఆధారపూర్వకమైన అనుమతిని పొంది ఎంతో సంతోషంతో పాశుపతాస్త్రం మన చేతికి వచ్చింది కాబట్టి ఈ సైంధవ వధ చేయడానికి కష్టం కాదన్న సంతోషంతో కలలో శిబిరంలోకి తిరిగి వచ్చేశారు. ద్రోణాచార్యుల వారు సిరు కౌరవ సైన్యాధిపక్ష పదలో ఉన్నాడు. నాలుగవ రోజు తెల్లవారింది. ముందు రోజు అర్జునుడు సైంధవుని సూర్యాస్త సూర్యాస్తమయం అయ్యే లోపల సంహరించడానికి నిర్ణయించుకున్నాడు. సంహరించకపోతే గాండీవంతో అగ్నిప్రవేశం చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఆ రోజుకి సైంధవుని కాపాడి అర్జునుడు తనంత తానుగా అగ్నిప్రవేశం చేసేస్తాడు కాబట్టి తర్వాత ఆ రోజుకి యుద్ధం నల్లేరు మీద నలకడ నడకైపోతుంది. శాశ్వతంగా రాజ్య పరిపాలన చేయవచ్చు ప్రారంభం చేస్తున్నాడు కాబట్టి శాశ్వతంగా రాజ్య పరిపాలన చేయొచ్చే నిశ్చయ నిశ్చయాత్మకమైన బుద్ధితోటి ఉత్సాహంతో దుర్యోధనుడు సైంధవుని కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రకంగా కాపాడుతున్న దుర్యోధనుడికి వేటాడైనా సరే చంపేయాలి సూర్యాస్తమయం లోపల అనేటటువంటి అర్జునుడికి మధ్య యుద్ధం ఎలా జరిగింది, సైంధవుడు దొరికాడా అర్జునుడికి, అతన్ని వధించగలిగాడా లేదా అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.